అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్-57వ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. పంతులు గారు మంచి ముహూర్తం ఖాయం చేయండి అంటూ వంశీ నిర్ణయంతో పని లేకుండా పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటారు. అను కూడా అనన్య బాగా నచ్చడంతో ఆ ఇంట్లో అందరితో త్వరగా కలిసిపోతుంది. క్రిష్ కోసం జ్యూస్ తీసుకుని వరండాలోకి నడిస్తే ఎదురుగా చూసిన దృశ్యానికి కళ్ళు పొడుచుకొని ముందుకొస్తాయి. అంతగా ఏం జరిగిందంటే, క్రిష్ పక్కన ఒక అమ్మాయి భుజం భుజం రాసుకొని సెల్ఫీ తీసుకుంటూ పల్లికిలిస్తుంటే ఇంకో నలుగురు అమ్మాయిల మధ్యలో చిలిపి కన్నయ్యలా క్రిష్ కూడా నవ్వుతూ ఉంటాడు. పళ్ళు పటపట నూరుతూ, ఛ, బెల్లం చుట్టూ ఈగలు వాలినట్లుగా ఈయన చుట్టూ ఎప్పుడూ అమ్మాయిల మంద ఉంటుంది. అయినా తప్పు నాదే, ఆయన నైటే చెప్పారు మనం వెళ్ళడం అనవసరమని. నేనే బలవంతం చేసి ఒప్పించి మరీ తీసుకొనొచ్చాను. ఆగండి వస్తున్నా అని అంటూ జ్యూస్ గ్లాస్ని పక్కన పడేసి ఏం జరుగుతోంది ఇక్కడ అని అరుస్తుంది. హలో, బంగారం లాంటి సెల్ఫీ తీసుకుంటుంటే డిస్టర్బ్ చేశావ్, ఎవరు నువ్వు అని అంటుంది అందులో నుంచి ఒక అమ్మాయి. పరాయి మగవాడితో మీద పడిపోతున్నావు, అసలు నువ్వెవరు అని అడుగుతుంది అను. పరాయి కాదు, మాకు బావవుతారు. అను క్రిష్ వైపు నుండి చూపుని ఆ అమ్మాయి మీద ఉంచి సెల్ఫీ దూరంలో నిలబడి కూడా తీసుకోవచ్చు, ఇలా రాసుకుని పూసుకొని కాదని కాస్త కోపంగానే అంటుంది అను. నా ఇష్టం, మేము ఎలా అయినా ఫొటోస్ తీసుకుంటాం, అసలు నీకెందుకు కోపం వస్తుంది? ఇంకో అమ్మాయి మాకు బావవుతారు, సరదాగా అందుకే సెల్ఫీలు తీసుకుంటున్నాం, కమ్ బాబా ప్లీజ్ వన్ రీల్ అని అంటుంది ఇంకో పిల్ల. అనులో లావా వేడి సెగలు పొంగుతూ ఉంటే నాతో కనీసం ఒక్క సెల్ఫీ అయినా తీసుకున్నారా? పోనీ అను నువ్వు ఈరోజు అందంగా ఉన్నావని ఏ రోజైనా పొగిడారా? చ, ఇక్కడేమో పళ్ళన్నీ బయటపెట్టి పేరుకి సార్థకత చేసుకుంటున్నారు. ఇంటికి వెళ్ళగానే చెప్తాను మీ సంగతి. పాపా పాప అనుకుంటూ నా వెనకే వస్తారు కదా, అప్పుడు చెప్తానని నవ్వుతున్న క్రిష్ మీద పళ్ళు నూరుతుంది అను. కోపం నశాలానికి ఎక్కితే ఆయన నా మొగుడు, నా మొగుడుతో ఎవరో దారిన పోయే గంగమ్మ వచ్చి సెల్ఫీ కుల్ఫీ అంటూ రాసుకుంటుంటే కోపం రాక కొత్తిమీర కట్ట వస్తుందా ఏంటి అని అంటుంది అను. ఏంటి క్రిష్ సార్ మీకు హస్బెండా? అసలు నమ్మను. ఎంత క్రిష్ సార్కు క్రేజ్ ఉంటే మాత్రం ఇలా ఎలా చెప్పుకుంటారు అని ఒక అమ్మాయి అంటే, పైగా సార్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ సింగిల్ అనే ఉందని అంటుంది మరొక అమ్మాయి. ముందు ఇంటికి వెళ్ళాక ఆయన గారు ఫోన్ తీసుకొని అన్ని అకౌంట్లను మ్యారీడ్ అని ఇంకా I love my wife అని పెట్టాలి. మీరు చెప్పండి సార్, నిజంగా ఆవిడ మీ ఆవిడ? అప్పటి వరకు కార్కి అనుకుని అను జలస్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్న నవ్వు ఆపుకుంటున్న క్రిష్ ఆ అమ్మాయి అడిగిన దానికి అవునని నవ్వితే, ఓ గాడ్, మీరు చూస్తే స్టైల్గా మోడర్న్ మన్మధుల్లా ఉంటాడు, ఆవిడ చూస్తే ట్రెడిషనల్గా ఓల్డ్ వెర్షన్లో ఉన్నారు, అసలు ఎలా మీకు సెట్ అయిందని అడిగితే it's none of your business, selfie అన్నారు ఇచ్చాను, now get lost అని అనుని తక్కువ చేసిందని అరుస్తాడు క్రిష్. అను వైపు చూస్తే ఇందుకే నేను ఎక్కడికి మీతో రానని లోపల కలిగి వెళ్ళిపోతుంది. అను కోసం ఆ మందలో పోలేక కూతుర్ని ఆడిస్తున్న ఆ మామ దగ్గరికి వెళ్తాడు. ఏంటి అల్లుడు గారు అను అమ్మ కోపంగా వెళ్ళిందని భాస్కర్ అంటే, అదేం లేదు మావయ్య, బావా బావా అంటూ ఆ అమ్మాయిలు వచ్చి సెల్ఫీ అడిగితే ఓకే అని ఇచ్చాను, అది చూసి మీ అమ్మాయికి కోపం వచ్చిందని చిరునవ్వుతో అంటాడు క్రిష్. ఓ అదా సంగతి, అను కోపం పాల మీద మీగడ లాంటిది బాబు, అప్పుడే వస్తుంది అప్పుడే పోతుందని అంటారు భాస్కర్. చిన్నగా నవ్వి ఇంకెంతసేపు అని వంశీకి మెసేజ్ చేస్తాడు క్రిష్. బ్యాక్ టు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇద్దరి డిబేట్ తర్వాత వంశీకి అనన్య తనని ఇష్టపడుతోందని ఆమె మాటల్ని బట్టి అర్థం చేసుకుంటాడు. సరే నాకు కొంచెం టైం కావాలి అనన్య, వంశీ అని అంటుండగానే ఒక 6 ఏళ్ల చిన్నపిల్ల అక్క నెక్స్ట్ మంతే నీకు బావకి పెళ్ళంట అని బాంబు పేలుస్తుంది. ఏంటి అని ఇద్దరు షాక్ అయ్యి ఇద్దరి ముఖాలు చూసుకొని బయటికి నడిచేసరికి పంతులు గారు లగ్నపత్రిక చదువుతూ ఉంటారు. వంశీ కోపం చిరాకొస్తే అనన్య వైపు కోపంగా చూసి కారులో వెళ్ళి కూర్చుంటాడు. ఏమైంది వంశీకి అని అను అనుమానంగా చూస్తూ అనన్య దగ్గరికి వెళ్ళి నువ్వు మా మరిది గారు ఏం మాట్లాడుకున్నారు అని అంటుంది. సిగ్గు బదులు బాధ అనన్య మొహంలో కనిపిస్తూ ఉంటే నేను నీకు అక్కనవుతాను అనన్య, నువ్వు కూడా అలాగే అనుకుంటే చెప్పు, లేదంటే బలవంతం లేదని అను అంటే అది అక్క అంటూ ఇద్దరి మధ్య జరిగిన కాన్వో మొత్తం కూడా చెప్తుంది అనన్య. ఓ నువ్వేం బాధపడకు అనన్య, వంశీ చాలా మంచివాడు, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, భయపడకు, తనే అర్థం చేసుకుంటాడని అందరికీ వీడ్కోలు చెప్పి బయటకు నడిస్తే అను మొహం తిప్పుకొని కార్ బ్యాక్ సీట్లోకి వెళ్తుంటే కాలు విరుగుతాయని క్రిష్ నుండి బేస్ వార్నింగ్ రావడంతో ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. కారులో ఇద్దరి మధ్య మౌనంగానే ప్రయాణం కొనసాగితే అను ఒళ్ళు అభి పడుకొని ఉంటుంది. అను కూడా కునికిపాట్లు తీస్తుంటే కార్ కస్టమైజ్డ్ కాబట్టి సీట్ని దగ్గరికి లాక్కొని పుష్ చేసి ఏసీ పెంచుతాడు. 2 గంటల తర్వాత ఇల్లు రావటంతో నిద్రావస్థలో ఉన్న అనుని మోసుకుంటూ పాపని రంగమ్మకిచ్చి బెడ్రూమ్లో పాపని క్రెడిల్లో వేసి అనుని బెడ్ మీద పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఆల్రెడీ డిన్నర్ అక్కడే చేసేయడం వల్ల అనుని కూడా లేపకుండా ఫ్రెష్ అయ్యి కాసేపు ల్యాప్టాప్ ఓపెన్ చేసి అను పక్కనే చేరతాడు. మెడలో తాళి మాత్రమే ఉంచి మిగతావి తీసేసి నుదుటి మీద ముద్దు పెట్టి శారీ పిన్స్ తీసి నడుముని హత్తుకుని పడుకుంటాడు క్రిష్. మార్నింగ్ క్రిష్ లేచేసరికి అను కనిపించకపోయేసరికి ఆవలిస్తూ అను అని పిలుస్తాడు. రూమ్ దాటి పైన రైలింగ్ కానుకొని అను అని ఇంకోసారి పిలుస్తాడు. కిచెన్లో ఉంటుందనుకుని ఫ్రెష్ అయ్యి షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ టైం చూస్తాడు. రోజు క్రిష్ని తన కాఫీతో నిద్రలేపే అను ఈరోజు ఇంకా కాఫీ తీసుకుని రాకుండా ఉండేసరికి ఏం చేస్తోంది ఇది బెడ్రూమ్కి రాకుండా అనుకుంటూ కిందకు వస్తాడు. స్టెప్స్ దిగుతున్న క్రిష్ ముక్కుకి అగరబత్తీల స్మెల్ తాకి ఒక ప్లెజెంట్ ఫీలింగ్ పుడితే కిందకు వచ్చి దేవుని గదిలోకి తొంగి చూస్తాడు. తలకి టవల్తో భక్తిగా కళ్ళు మూసుకొని చేతులు జోడించిన అను కనిపించి ఊపిరి తీసుకుని సోఫాలో సెటిల్ అవుతాడు. ఫ్రెష్ అయిన క్రిష్ని చూసి అతని వైపు చూడకుండా.
హారతి పళ్ళెం ముందు పెడితే యాస్టీస్ హారతి తీసుకోకుండా కుంకుమ మాత్రమే ఆమె పాపిట్లో దిద్దుతాడు. తన వైపు కనీసం చూడకుండా వెళ్తున్న అను చెయ్యి పట్టుకొని ఏమైంది నీకు అని అడుగుతాడు క్రిష్. నాకేమీ అవ్వలేదు, మీకే అయ్యింది. ఎంతైనా ఆ నీలి మేఘశ్యాముడి పేరు పెట్టుకున్నారు కదా, పేరుకి బాగా న్యాయం చెయ్యండని విసుగ్గా చూసి కిచెన్లోకి నడుస్తుంది. క్రిష్కి ఏమీ అర్థం కాక ఏ అను సడన్గా ఈ కోల్డ్ వార్ ఏంటి అని కిచెన్లోనున్న ఆమెకు వినిపించేలా అంటాడు. కోల్డ్ వార్ కాదు, హాట్ వార్. అయినా పైకేమో శ్రీరాముడిగా కనిపిస్తారు కానీ చేసేవన్నీ దొంగ పనులే. అను నువ్వు తప్ప ఇంకెవరూ నాకొద్దని సెంటీ డైలాగులు కొడతారు. బయటికి వెళ్తేనేమో అన్నీ ఇకఇకలు పకపకలు. ఏ లూజు ఏమైంది నీకు? వచ్చేదారిలో దెయ్యం కాని పట్టిందా? అవును. ఏ వదిలేస్తారా నన్ను? మీకెలాగూ గోపికలు రెడీగా ఉన్నారు కదా చుట్టూ తిరగడానికి. నాలాంటి పాత చింతకాయ తొక్కు మీ కంటికి వస్తుందా? వెనక నుండి అను మోచెయ్యి పట్టుకొని తన వైపుకు తిప్పుకొని కిచెన్ గట్టు కదిమి అటొక చెయ్యి ఇటొక చెయ్యి వేసి లాక్ చేసి పిచ్చి పిచ్చిగా వాగితే తోలొల్చేస్తా. నేను ఏ రోజైనా చెప్పానా నిన్ను వదిలేస్తానని? పిచ్చిగా మాట్లాడి నాతో దెబ్బలు తినకు అను. నువ్వు నీలాగా ఉండటమే నాకు ఇష్టం. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం ఏంటి? అప్పటికే ఎర్రబడిన ముక్కు పుటాలు ఎగరేస్తూ నా ముందే ఆ అమ్మాయిలతో హిహి అని నవ్వుకుంటూ ఫొటోస్ దిగుతుంటే నాకు కోపం రాదా? సారీ, నీలో జెలస్ ఫైర్ బాగుంటుంది పాప, అందుకే అలా టీజ్ చేశాను. ఇంకా వదిలేసి ఒక ముద్దివ్వు. నైట్ నుండి నీ టచ్ లేక ఏదో మిస్ అయిన ఫీలింగ్. నేను ఇవ్వను. కావాలని నన్ను ఏడిపిస్తారు కదా. నేను మీ మీద కోపంగా ఉన్నాను, మీరు నాతో మాట్లాడకండి. సరే పోనీ నువ్వే నాతో మాట్లాడు అని నడుముని సుతిమెత్తగా నొక్కుతూ అంటాడు క్రిష్. చెయ్యి విసిరికొట్టి మాయ చేయకుండా బయటికి వెళ్తే మీ ప్రిన్సెస్కి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తానని అరుస్తుంది అను. ముద్దిస్తే వెళ్తాను, లేకపోతే ఇప్పుడే బెడ్రూమ్కి ఎత్తుకెళ్ళి నాకు కావాల్సింది తీసుకుంటాను. అసలే మంచి ఫైర్ మీద ఉన్నావు అని అను నీ కింద నుంచి పైకి చూపుని తిప్పుతూ అంటాడు. మూతి ముడిచి ముద్దే కదా ఇస్తాను ఆగండి అని అను అంటే హ్యాపీ స్మైల్తో కానీ అని ఆమె ముఖానికి అతని ముఖాన్ని ముందుగా తెస్తాడు. ముని కాళ్ళ మీద నిలబడి క్రిష్ కింద పెదవిని కిస్ చేస్తున్నట్లు లిక్ చేసి కసుక్కున పళ్ళు దింపుతుంది. క్షణంలో రక్తం చిమ్మితే అను క్రిష్ని దూరం నెట్టి పైకి పరుగందుకుంటుంది. రాక్షసి ఆగవే అని ఆమెని అసలు వదిలే ఉద్దేశం లేని క్రిష్ ఆమె వెంటే పడితే స్టెప్స్ ఎక్కి వెనక్కి తిరిగి మీరే ముద్దు కావాలని అడిగారు, నేను ఇచ్చాను. ఇచ్చాక మళ్ళీ నన్నే బ్లేమ్ చేయడం ఏమీ బాగోలేదు మిస్టర్ అభిరామ్ కృష్ణ అని బెడ్రూమ్లోకి దూరుతుంది. అను ఆగు, నువ్వు ఆగితే జస్ట్ బయటకు రిటర్న్ బయట్, నేను పట్టుకుంటే ఒళ్ళంతా టాటూస్ వేస్తానని క్రిష్ అంటే అభి గారు కిస్ అడిగారు ఇచ్చాను. అయినా నాకెన్నిసార్లు మీరు బొక్కలు పెట్టలేదు, వాటిని కవర్ చేయడానికి వారానికి ఎన్ని లియో బాంబ్స్ అయిపోతాయో మీకు తెలుసా అని క్రిష్ని మాటల్లో పెట్టి లాక్ వేసిన డోర్ వైపు వెళ్తుంది. వెనక నుండి ఒక చేత్తో అను నడుముని చుట్టేసి బెడ్ మీద కుదేసి బెడ్ రెస్ట్ చేతులని ఒక చేత్తో లాక్ చేసి ఇప్పుడు తప్పించుకో అని అంటాడు క్రిష్. అల్లరిగా నవ్వుతున్న అతని కళ్ళని చూసి చూపులని అను దించేస్తే పరిగెత్తడం వల్ల ఆయాసానికి భారంగా కదులుతున్న ఆమె గుండెల మీద చూపు నిలుపుతాడు క్రిష్. వదలండి అభి గారు అని అను అంటున్నా విన్నట్టుగా ఇంకో చేత్తో చీరను గుండెల మీద నుంచి తప్పించి పైకి ఉబ్బి కవ్విస్తున్న ఎద మీద ముద్దులు పెడుతూ గరుకు గడ్డంతో అటూ ఇటూ రాస్తే గిలికింతలు పెట్టి అను అటూ ఇటు కదులుతుంది. అభి గారు ఆపండి మీ అల్లరి అని అను అంటే దెయ్యంలా కొరికేసి తప్పించుకుంటే వదిలేస్తానా? ఆఫీస్కి ఎలా వెళ్ళని రాక్షసి. ఏమో నాకెలా తెలుస్తుంది, కోపం వచ్చింది కొరికేశాను. ఆహా, మీరు ఇప్పుడు పోయిందా కోపం? లేదు, ఇంకా పోలేదు, మీ వల్లే వచ్చింది, మీరే పోగొట్టండి, లేకపోతే మీకు నాకు కటీఫ్. నీలో ఇంకో అభి కనిపిస్తోంది నాకు అని అంటూ అందమైన నెలవంకను ముద్దాడి వంపుని నలిపేస్తాడు. తీయని సలపరం ఒళ్ళంతా పాకితే తమకంగా కళ్ళు మూసుకుంటుంది అను. తెల్లటి నాభికి ఎర్రటి రంగును అద్ది పైకి చేరి మెడ వంపుల్లో మొహం దాచుకొని నాలికతో తడి అద్దుతూ అను ఫీలింగ్స్ని గమనిస్తాడు. పెదవుల దగ్గరకొచ్చి మత్తుగా ఆమె వైపు చూస్తూ లుక్ అట్ మీ అని, నేను నిజమే చెప్పాను, నాకు నువ్వు తప్ప ఇంకో అమ్మాయి నచ్చదు, నువ్వు మాత్రమే నా కంటికి అందంగా, హాట్గా, క్యూట్గా కనిపిస్తావు, I love you అను అంటూ ఆమె లిప్స్ని క్లోజ్ చేస్తాడు క్రిష్. అను చేతులని విడవగానే అను క్రిష్ చుట్టూలోని చేతులను జనిపి తనలోకి ఇంకా అదుముకుంటుంది. ఆమె లిప్స్లో దాగున్న మకరందాన్ని తనివి తీరా కొల్లగొట్టి ఇప్పుడు పోయిందా కోపం అని కింద పెదవిని రెండు వేళ్ల మధ్య లాగుతూ అంటాడు. కొంచెం పోయిందని అను అంటే, ఏయ్ దొంగపిల్ల నువ్వు బాగా చెడిపోయావంటూ ఆమెని అల్లుకుపోతూ మొబైల్ నుండి మేనేజర్కి వర్క్ సెండ్ చేసి రావట్లేదని మెసేజ్ సెండ్ చేస్తాడు. కింగ్ సైజ్ బెడ్ చిందరవందరగా మారిపోతే బెడ్ మీద అను ఉంటే ఆమె మీద క్రిష్ ఉంటాడు. అను క్రిష్ బుగ్గకి ముద్దు పెట్టి మీ ప్రిన్సెస్ మన కోసం చూస్తుంటుంది అభి గారు అని అను అంటే అని అంటూ పైకి లేచి ఆమెకు చెయ్యి అందిస్తాడు. క్రిష్ చెయ్యి పట్టుకుని పైకి లేచి అద్దంలో చూసుకుంటుంది. చింపిరి జుట్టు, ఊడిన చీర, పగిలిన గాజులు, కందిన పెదవులు, నెక్ మీద బైట్స్ స్పష్టంగా కనిపిస్తూ ఉంటే క్రిష్ వైపు కోపంగా చూస్తుంది. హెయిర్ సెట్ చేసుకుంటూ కనుబొమలు ఎగరేస్తే ఫ్రెష్ గులాబీ పువ్వులా రెడీ అయిన నన్ను వాడిపోయిన మల్లె పువ్వులాగా తయారు చేశారని ఏడుపు ముఖం వేసుకొని అంటుంది. దానికే ఏడుస్తున్నావా? సరే ఫీల్ అవ్వకు, మళ్ళీ ఫ్రెష్ అవ్వు, నేను హెల్ప్ చేస్తానని క్రిష్ అనుని ఎత్తుకొని వాష్రూమ్ వైపు నడుస్తాడు. ఆ అభి గారు వదలండి, నేను ఫ్రెష్ అవుతాను, వదలండి. ఏం కాదు, నేను హెల్ప్ చేస్తాను, అసలే నాది జాలిగుండె అని అను చుట్టుకున్న చీరని ఉండలా చుట్టి పక్కనే పడేస్తాడు క్రిష్. అభి గారు ప్లీజ్ మీరు వెళ్ళండి, నాకు సిగ్గు అని అను ముడుచుకొని పోతే పెనిమిటి దగ్గర సిగ్గేంటను అంటూనే దగ్గరికి లాక్కొని బ్లౌజ్ కూడా వేరు చేస్తాడు. గట్టిగా కళ్ళు మూసుకొని క్రిష్ని హక్ చేసుకుంటే మిగతా వలవలు కూడా వేరు చేసి అనుతో పాటు సరిగంగా స్నానాలు చేసి ముద్దులతో ముంచేస్తాడు. ఇంకా చాలు వదలండి అభి గారు అని అను అప్పటికే పదోసారి అడుగుతుంది. ఆన్సర్ చేయకుండా బ్యాక్ హక్ చేసుకొని మెడ మీద పెదవులు అద్ది పంటితో పుట్టుమచ్చని సున్నితంగా నలుపుతూ ముందుకు తిప్పుకొని డ్రగ్ లాగా ఎక్కేశావు పాప అని టవల్ చుట్టి బెడ్ మీద దించి డ్రెస్ వేసుకొనిరా అని అంటూ క్రిష్ హెడ్ కిస్ ఇచ్చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అను కోసం చూడకుండా అభి కోసం గార్డెన్లోకి వెళ్తాడు. రంగమ్మ చేతిలో నుండి జారి క్రిష్ని చూసి డాడీ డాడీ అని అంటూ ముద్దుగా అంటూ బుడిబుడి అడుగులు వేసుకుంటూ క్రిష్ దగ్గరికి వస్తుంది. తన కాళ్ళని చుట్టేస్తే నా బుల్లి ప్రిన్సెస్ ఆడి ఆడి అలసిపోయిందా అని పైకి ఎగరేస్తే కిలకిలా నవ్వుతుంది అభిజ్ఞ. అద్దంలో చూసుకొని సిగ్గుల మొగ్గులవుతూ ఫాస్ట్గా శారీ చేంజ్ చేసుకొని ఇంకా వెట్గా ఉన్న హెయిర్ని ప్లక్కర్ పెట్టి వదిలేసి మధ్యలో ఆపిన వంటని పూర్తి చేసి కూతురి కోసం గీతో చేసిన కిచిడిని బౌల్లో వేసుకొని గార్డెన్లోకి వెళ్తుంది. బుల్లి బుల్లి అడుగులు వేస్తూ అభి ఆడుకుంటుంటే కూతుర్ని అపురూపంగా చూస్తుంటాడు క్రిష్. దిష్టి పెడుతున్నారా మీ బేబీకి అంటూ క్రిష్ పక్కన అను కూర్చుంటే, లేదు అను, అభి మన లైఫ్లోకి వచ్చి అప్పుడే 1 year 2 months దాటిపోయాయని అంటే నమ్మలేకుండా ఉన్నాను. నాకింకా బ్లడ్ స్ట్రెయిన్స్తో మొదటిసారి ఎత్తుకున్నదే కళ్ళ ముందు మెదులుతోంది. ఆడపిల్లలు చాలా తొందరగా ఎదుగుతారు అభి గారు. మా నాన్న కూడా ఇలాగే అనేవారు. ఆయనకి కిట్టు కన్నా నేనే ఎక్కువ ఇష్టం. Daughters are such blessing for dads Anu. మామయ్యని మిస్ అవుతున్నావా? కొంచెం. మీతో మన పాప నవ్వుతూ ఆడుకుంటున్నప్పుడు నాకు నాన్న గుర్తొస్తారు. ఈ సండే వెళ్దాం, ఫీల్ అవ్వకు. కానీ మీకు ఇష్టం ఉండదు, నా కోసం వస్తున్నారా? నీ కోసం ఎక్కడికైనా వస్తాను, కానీ నా ఇంటి క్వీన్ని నీ పుట్టింటికి నార్మల్ గర్ల్లాగా పంపలేను. అందుకే ఈవినింగ్కి రిటర్న్ వచ్చేయాలి. అర్థమైనట్లు అనిపిస్తారు కానీ అర్థమవ్వరు. గట్టిగా ట్రై చేయి అర్థమవుతానని అను చేతిలోని కిచడీని చల్లగా చేసి కూతుర్ని ఒడిలో కూర్చోబెట్టుకొని తినిపిస్తాడు. చేస్తున్నాను కదా అభి గారు, సరిపోవట్లేదను నీ ప్రయత్నం. నైట్ టైమ్స్ కాకుండా డే టైమ్స్ కూడా ట్రై చేస్తే బాగా అర్థమవుతాను, నీలో అర్థమవుతాను. నవ్వుతూ గడ్డం కింద చెయ్యి పెట్టుకుని ఇప్పుడు అవ్వలేదా పెనిమిటి అని అంటుందను. అయ్యాను కాబట్టే నిన్నటి సీన్కు ఈ రోజు వరకు స్ట్రైక్ చేశావు. నిన్నటి సీన్ అంటే గుర్తొచ్చింది, ముందు మీ మొబైల్ ఇవ్వండి అని చెయ్యి ముందుకు చాపుతుంది. అను వైపు వియర్డ్గా చూస్తూ ప్యాంట్ పాకెట్ నుండి మొబైల్ని తీసి అన్లాక్ చేసిస్తాడు క్రిష్. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి లాస్ట్ పోస్ట్ చేసిన పిక్స్ చూస్తుంది. ఆల్మోస్ట్ క్రిష్ మూవీస్కి నో చెప్పేశాక ఒక్క ఫోటోషూట్ కూడా జరగలేదు. అలాగే సోషల్ మీడియాకు దూరంగా ఉంటాడు. అనవసరపు పబ్లిసిటీ స్టంట్స్కి క్రిష్కి ఇష్టం ఉండదు. తను మొదటి నుండి సింపుల్ లైఫ్నే లీడ్ చేసేవాడు. ఒక్క నైట్ స్టాండ్స్ తప్ప. అన్నీ చెక్ చేసి ప్రొఫైల్ ఎడిట్ చేసి సింగిల్ ప్లేస్లో married I love my wife అని పక్కన రెడ్ లవ్ సింబల్ పెట్టి సేవ్ చేసి నవ్వి మళ్ళీ క్రిష్ చేతికి ఇచ్చేస్తుంది. అది చూసిన క్రిష్ నవ్వుకొని దగ్గరికి రా అని పిలుస్తాడు. ఎందుకో అన్నట్లు క్రిష్ పక్కన చైర్లో కూర్చుంటే ఇద్దరి మధ్యలో పాప నుంచుకొని స్మైల్ ప్రిన్సెస్ అంటే తండ్రి మాట దాటని కూతురిగా అప్పుడే వచ్చిన పళ్ళను చూపిస్తుంది అభి. తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని అందమైన సెల్ఫీని క్యాప్చర్ చేసి ఎలా ఉండేది అలాగే ఏ ఫిల్టర్ యూజ్ చేయకుండా పోస్ట్ చేసి my whole happiness అని కింద క్యాప్షన్ పెడతాడు. అది చూసిన అను హ్యాపీనెస్ ప్రైజ్లెస్ అయితే ఎవరూ లేకపోవడంతో క్రిష్ చేతిని పెదవుల దగ్గర పెట్టుకుని thank you ఇంత లవ్ ఇస్తున్నందుకని రెండు కళ్ళు బ్లింక్ చేస్తుంది.
చిన్నగా నవ్వుతూ నుదుటికి ఢీకొట్టి లోపలికి వెళ్దాం పద, బయట ఉక్కగా ఉందని కూతుర్ని భుజాన వేసుకుని అను చెయ్యి పట్టుకుని ఇంట్లోకి నడుస్తాడు క్రిష్. రోజులు అందంగా కరిగి అలా ఒక 10 రోజులు గడిచిపోతాయి. వంశీ అండ్ అనన్య పెళ్లికి శరవేగంగా పనులు జరిగితే ఆ 10 రోజుల్లో వంశీ నుండి చిన్న మెసేజ్ కూడా రాకపోవడంతో తొందరపడుతున్నానా అన్న సందేహం కలుగుతుంది అనన్యకి. కానీ అప్పటికే పెళ్లికి కేవలం ఇంకో 10 రోజులు మాత్రమే ఉండడంతో వంశీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి కాల్ చేస్తుంది. డ్యూటీలో ఉన్న వంశీ నెంబర్ చూడకుండా లిఫ్ట్ చేసి who is this అని అంటాడు. కనీసం తన నెంబర్ కూడా తన దగ్గర లేదని అపోహ పడుతూ హాయ్ ఏసీపీ సార్, నేను అనన్య అని అంటుంది. నెంబర్ చూస్తాడప్పుడు అనునే వంశీ మొబైల్లో నెంబర్ని సేవ్ చేసి దూరాన్ని తగ్గించుకొని ఒకరినొకరు అర్థం చేసుకోండి అని చెప్పుంటుంది. చెప్పు అనన్య అని వంశీ అంటే ఫోన్లో కాదు, డైరెక్ట్గా మిమ్మల్ని మీట్ అయ్యి మాట్లాడాలి అని అంటుంది అనన్య. కథ ఇంకా ఉంది. మరి వంశీ అనన్యతో ఏం మాట్లాడుతుంది? వంశీ తన మనసులో వేరొక అమ్మాయి ఉంది కాబట్టి అనన్యని పెళ్లి చేసుకుంటాడా? ఒకవేళ పెళ్లి చేసుకున్న అనన్యతో సంతోషంగా ఉండగలడా? మరి వీళ్ళిద్దరి జీవితం ఎలా ఉండబోతోంది పెళ్లి తర్వాత? మరోపక్క క్రిష్ అనుల చిలిపి సరదాలు గిల్లి కజ్జాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.